హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళ వీడియో వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాను అనమాట. అక్కడ వీడియోస్ అయితే తీసుకున్నాం కొన్ని, వాటిని అయితే పోస్ట్ చేస్తున్నా, చూసేయండి. ఇది వచ్చేసి మా అమ్మ చేసిన mutton curry అనమాట. మా అమ్మ mutton curry చాలా బాగా చేస్తుంది. సో చూసేయండి, మేము ఎప్పుడు పోయినా mutton curry అయితే మా అమ్మనే వండుతుందనమాట. ఇక్కడైతే 3 kgs mutton అయితే తీసుకొచ్చాము. mutton వచ్చేసి చాలా బాగా ఫ్రెష్గా ఉందనమాట. అంటే మేము బయట బెంగళూరులో తీసుకున్నట్టయితే ఉండదు. అందుకే మేము బెంగళూరుకి వచ్చినప్పుడు ఎప్పుడు mutton తినమనమాట. ఓన్లీ ఊరికి వెళ్ళినప్పుడు ఒక్కటే తీసుకుంటాము. నార్మల్గా చికెన్ అయితే తీసుకుంటాం అనమాట. ఇంక ఇవాళ అయితే ఇంకా mutton curry చూపిస్తున్నాను కదా ఎలా చేస్తుంది అనేది. ఇక్కడ మసాలా అయితే అన్నీ వేసుకుంటున్నా. చెక్క, లవంగము, అలానే ఎండు కొబ్బరి, ఆనియన్స్, టమోటో అన్నీ మిక్సీకి అయితే వేస్తున్నాను. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను అనమాట అదే మిక్సర్ జార్లోనే. ఇంకా దాంట్లోనే అయితే అంత మొత్తం వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి అలానే కారం పొడి అయితే వేసుకుంటున్నాను. కారం పొడి, ధనియాల పొడి ముందుగానే ఇట్లా మామూలుగానే మనమే మిల్లుకైతే పట్టిస్తుంది అనమాట మా అమ్మ తీసుకొచ్చుకొని. చాలా బాగుంటుంది కారం కానీ అలానే ధనియాల పౌడర్ కూడా బాగుంటుంది. సో వీటిని అయితే 3 కేజీలు కాబట్టి కొంచెం ఎక్కువగానే స్పైసీగా ఉండాలనేసి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా కారము. తర్వాత ఒకేసారి ఇంకా కొత్తిమీర కూడా వేసుకుని మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. చూసారు కదా, మసాలా అయితే ఎక్కువగా వేసుకోవాలన్నమాట. 3 కేజీలు కాబట్టి కొంచెం ఎక్కువగానే మసాలా పట్టింది. తర్వాత ఇక్కడ కట్టెల పొయ్యి మీద mutton curry అయితే చేస్తున్నాము. మేము ఎప్పుడు వచ్చినా mutton curry కానీ చికెన్ కర్రీ కానీ ఏదైనా కానీ కట్టెల పొయ్యి మీదే చేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటుంది కదా, అలా అనేసి ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే చేసుకుంటున్నాము. సో ఆయిల్ అయితే వేసి ఇంకా ఒక 2 ఆనియన్స్, టమోటో, తర్వాత కొంచెం కరివేపాకు మొత్తం అన్నీ వేసుకున్నాను. అలానే ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. mutton అయితే చాలా ఫ్రెష్గా ఉంది. కొంచెం ఏమంటారు అంటే కొంచెం ముదిరినట్టుందనమాట mutton అయితే. ఉడకడానికి అయితే కొంచెం టైం పట్టింది. కాకపోతే టేస్ట్ మటుకు సూపర్ అంటే సూపర్గా ఉంది. మేము mutton తినాలంటే ఊరికి పోయినప్పుడు అంటే పల్లెటూరికి పోయినప్పుడు మటుకే mutton మంచిగా తినొస్తాము. తర్వాత ఇంకా ఎప్పుడు కానీ మేమున్న చోటైతే mutton తెచ్చుకోము. సిటీలో అంత మంచిది కాదు mutton, అలా అనేసి అంత బాగుండదు అనమాట. అందుకే మేము ఎప్పుడు తీసుకొచ్చుకోము. సో ఇంక ఇక్కడైతే mutton అంతా మా అమ్మనే వంట చేసింది కాబట్టి నేను వీడియో తీస్తున్నాను. మొత్తం అంతా వేసి పసుపు, ఉప్పు కొంచెం వేసి మొత్తం ఒకసారి కలిపి ఒక 10 నిమిషాల పాటు లిడ్ అయితే పెట్టేసింది. కొంచెం mutton కొంచెం మెత్తగా ఉడకడానికి అయితే లిడ్ పెట్టేసి వదిలేసామన్నమాట. కట్టెల పొయ్యి కదా, తొందరగానే అయ్యింది. కాకపోతే mutton కొంచెం ముదిరింది కాబట్టి లేట్ అయిందనమాట. టేస్ట్ సూపర్ ఉండింది. సో కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను.
అలానే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంటుంది కదా, దాన్ని కూడా అంతా వేసి ఒకసారి కలిపేసి ఇంకొక 10 నిమిషాలు అయితే లిడ్ పెట్టేస్తున్నాను. ఇలా అంతా మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు లిడ్ పెట్టేస్తే మంచిగా మసాలా అనేది ఉడికిపోతుంది పచ్చివాసన లేకుండా. తర్వాత వాటర్ ఎంత కావాలో అంతైతే వేసుకోవాలి. ముందుగానే మనము మిక్సీలోకి అయితే కొంచెం కారం వేసుకున్నాం కదా, అది కొంచెం తగ్గిందనమాట. అందుకే ఇంకొద్దిగా కారం అయితే వేసుకుంటున్నాము. కారం mutton కానీ చికెన్ కానీ చేస్తే కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు కూడా మనకి అంటే తినిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ mutton చికెన్ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట మాకు. అందుకే నేను కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకుంటాను. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే వేసుకుంటున్నాను. mutton అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో గరం మసాలా కొంచెం mutton మసాలా అయితే యాడ్ చేశారు. బట్ నేనైతే ఆ క్లిప్ అయితే తీయలేదనమాట. ఇంకా ఫైనల్లీ కూర అయితే ఉడికింది కదా, దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను.
mutton curry అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదే అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే తిని 2 డేస్కి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇది వాళ్ళ వీడియో అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. కట్టెల పొయ్యి మీద mutton curry సూపర్ ఉంది. చూస్తుంటేనే మళ్ళీ తినాలనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడైతే లేదు. ఎలా అనిపించిందో వీడియో అయితే కామెంట్ చేయండి.
మరొక మంచి వీడియోతో
అయితే మీ ముందుకైతే వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇవ్వండి.